ఏమంటే మీకు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, జీవం ఊపిరి కంటికి కనబడతాయా? జీవం పోయిందండి, జీవం వెళ్ళిపోయిందండి అంటాం. జీవం పోయిందండి, జీవం వదిలేసాడండి, జీవనం వదిలేశాడు కొంతమంది, జీవం వదిలేశాడు, జీవుడు వెళ్ళిపోయాడు కదా, ఈ పదాలు వాడుతుంటాం. జీవుడు ఎట్టబోయాడు ఎవ్వరికి తెలియదు. నా చిన్నప్పుడు జేసుదాస్ గారితో ఒక పాట ఉండేది, సినిమా పాట. అందులో వేటూరు గారు మరి ఎవరో తెలీదు, సిరివెన్నెల గారు కూడా నాకు ఐడియా లేదు, కానీ చక్కటి లైన్స్ రాశారు. అవి వాస్తవాలు. సినిమా వాళ్ళు రాసినా కూడా వాస్తవాలు వాస్తవాలే కదా. సినిమా వాళ్ళు రాసినంత మాత్రాన వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోతాయా? సూర్యుడు తూర్పును ఉదయించిన పాట రాశారనుకోండి, అది తప్ప? అది నిజమా? నిజమే, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. సో అందులో ఆయన రాసిన పాట ఏంటంటే, గుమ్మాలు తొమ్మిది గుండేమో చిన్నది, ఏ దారి వచ్చావురా జీవుడా ఏ దారి పోయేవురా అని జేసుదాస్ గారితో పాడించినటువంటి పాట అది. ఎప్పుడో నా చిన్నప్పుడు విన్నాను. అంటే గుమ్మాలు ఎన్నంట మానవ దేహానికి? తొమ్మిదట, గుండేమో చిన్నదట. ఈ గుమ్మాలు తొమ్మిది ఉన్నాయి, గుండేమో చిన్నది ఉంది. ఓరి జీవుడా, ఏ దారి గుండా లోపలికి వస్తున్నావు, ఏ దారి గుండా బయటికి పోతున్నావు? ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్త ఈ రహస్యాన్ని కనిపెట్టలేకపోయాడు. ఇది సత్యం, నిజమే కదా. మనం చాలామంది చనిపోవడం చూస్తుంటాం, ప్రాణం పోయింది అంటాం. ఎలా పోయింది మాకు తెలీదు. తెలియక ఏదో పెద్ద మనం శాస్త్రవేత్తల్లాగా నోట్లోంచి పోయిందండి, నువ్వు చూసావా? కంట్లోంచి పోయిందండి, నువ్వు చూసావా? అంటే కన్ను ఎలా తెరిచి చచ్చిపోయాడు అంటే కంట్లోంచి పోయిందా? నోరు ఎలా తెరిచి చచ్చిపోతే నోట్లోంచి పోయిందా? నీ ఇష్టం, ఇంకా ఏదో ఒకటి రాసేయి, ఏముంది ఇంకా, నీకు ఎలా తోస్తే అలా రాసేయి అంతే. ముక్కులోంచి పోయిందని ఒకడు, నోట్లోంచి పోయిందని ఒకడు, చెవులోంచి పోయిందని ఒకడు, కాళ్ళలోంచి పోయిందని ఒకడు, ఇంకొకడు ఒకడు చెప్పేస్తుంటారు. అసలు జీవుడు ఎలా పోతున్నాడో ఎవ్వరికీ తెలీదు. ఎలా వచ్చాడో తెలుసా? పోనీ హార్ట్ బీట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అని డాక్టర్ గారిని అడిగితే ఆ పలానా వారంలో స్టార్ట్ అయిందని చెప్తారు. ఏ వారం నాకు సరిగా ఐడియా లేదు, కానీ ఆరో వారమా ఎప్పుడో మరి మీరే చెప్పాలి. ఎప్పుడో మొత్తం మీద హార్ట్ బీట్ స్టార్ట్ అయింది అంటారు. ఎలా స్టార్ట్ అయింది డాక్టర్ గారు? ఎప్పుడు స్టార్ట్ అయింది డాక్టర్ గారు? అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి అని అంటే, చోళాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది ఎవనికి తెలియను అన్నాడు ప్రసంగి గ్రంథంలో. అంటే ఒక నిండు చోళాలి గర్భమందు ఎముకలనేవి ఎలా ఎదుగుతున్నాయో కూడా మానవునికి తెలియదని చెప్తున్నాడు సొలొమోను ప్రసంగి గ్రంథంలో. ఇన్ని రహస్యాలు ఉన్నాయి కాబట్టి ఆయన మానవుల చేతులతో సేవింపబడువాడు కాడు. జీవము ఊపిరి కంటికి కనబడవు, కానీ దేవుడు నీకు జీవాన్ని ఇస్తున్నాడు, ఊపిరినిస్తున్నాడు. ఆయన జీవాన్ని ఊపిరిని ఇస్తున్నాడు కాబట్టి నేను ఇక్కడ ఒక బొమ్మ పెట్టడానికి నాకు అధికారం.